రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రైవేటు విద్యా సంస్థలకు చెందినటువంటి బస్సులను ఆర్టీఏ అధికారులు మంగళవారం తనిఖీ చేశారు పాఠశాలల పునః ప్రారంభం నేపథ్యంలో విద్యార్థులను తీసుకువెళ్లే బస్సుల పరిస్థితులను పరిశీలించారు వాహనాలకు సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు బస్సుల ఫిట్నెస్ డ్రైవర్ ఫిట్నెస్ సర్టిఫికెట్లను తనిఖీ చేశారు అదేవిధంగా బస్సులో విద్యార్థుల సంఖ్య తదితర వివరాలపై ఆరా తీశారు సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ భీమ్ నాయక్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా విద్యా సంస్థలు బస్సులు నడిపితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు విద్యార్థులను తీసుకువెళ్లే వాహనాలు పూర్తి స్థాయిలో ఫిట్నెస్ గా ఉండాలని సూచించారు లేదంటే ఆయా విద్యా సంస్థల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు ప్రారంభం పాఠశాల తనిఖీ చేయడం జరుగుతుంది ఫిట్నెస్ డ్రైవింగ్ లైసెన్స్ కలిసి ఉంటే పాఠశాల బస్సులు రోడ్ తీసుకురావాలి ఓవర్లోడ్ ఉన్నా కానీ మేము ఆ కేసులు నమోదు చేస్తాం ఫిట్నెస్ లేని బస్సులు సీజ్ చేయడం జరుగుతుంది అవి ఫిట్నెస్ లేని బండలు ఎక్కువగా సీజ్ చేయడం జరుగుతుంది పిల్లలు ఓవర్లోడ్ వేయకూడదు మరి పేరెంట్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ బస్సులో ఎక్కువ పేరెంట్స్ పిల్లలు ఉంటే కనుక వాళ్ళు కూడా మేనేజ్మెంట్తో మాట్లాడి ఎక్కువ బస్సులు వేయాలని మేము అదే అదేవిధంగా డ్రైవర్ అండ్ కండక్టర్ ఖచ్చితంగా వాళ్ళు యూనిఫామ్లో ఉండాలా అండ్ పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా నింపడేటప్పుడు వాళ్ళు జాగ్రత్త వహించాలని మేము కోరుకుంటున్నాం ఏదైనా పత్రాలు లేని బస్సులు అయితే ఖచ్చితంగా వాటిపైన ఆఫీ చర్యలు తీసుకొని వాటిని సీజ్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది ఈ సంవత్సరంలో ఈ ప్రతిరోజు ఈ చెక్కింగ్ అనేది ఉంటుంది ఏపీపైన చాలా సీక్రెట్ సెక్షన్స్ ఉన్నాయి మా డిటీసీ గారు మరి మా ఆర్టీఓ గారి ఆదేశాల మేరకు రోజు ఈ చెక్కింగ్ చేయడం జరుగుతుంది